చూసారా నీళ్ళు చూడు ఎలాగ వచ్చేసినాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాము. ఈడ ఎందుకున్నా అనుకుంటున్నారా? ఇగో తాటి ఆకుతో రేఖ ఎలా కట్టాలా అనే దాన్ని ఈరోజు చూపిస్తాను. మా పాత పద్ధతిలో తాటాకుని రేఖలు కడతారనమాట. అంతకు ముందు దినాలలో రేఖలు కట్టేది, ప్రతి ఒక్క దానికి ఆ రేఖ అనేది వాడేది అనమాట. అందుకు దాన్ని ఆ రేఖ ఎలా తయారు చేస్తారా ఏందా అనేది మీకు ఈరోజు చూపించేస్తాను, చూసేయండి. ఈ తాటాకు మట్టలు అనమాట. ఒక ఆకే కోసుకోవాలి, ఒక సైడ్. ఇది సాటు ఉందంటే ఇది ఆకు బాగలేదు, ఇది అందుకు ఇది లోపల ఉండే ఆకులు కోస్తుంది. మనకి ఎన్ని ఇండ్లు కావాలో అన్ని ఇండ్లు తీసుకోవాలి. ఈ విధంగా దీన్ని ఇట్లా తీసేస్తారు. అప్పటికి లెక్క పెట్టుకుని 1 2 3 4 5 6 ఇండ్లు. 6 ఇండ్లు అంటే పెద్దదన్నమాట. ఈ విధంగా లోపల ఏమి లేకోకుండా శుద్ధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా బూజు లేకోకుండా శుద్ధంగా క్లీన్ చేసుకోవాలి. ఇది మనకి శుద్ధంగా నీట్గా ఉంటుంది అనమాట, బూజు లేకోకుండా. దీని అప్పుడు ఇదిగో ఇలా ఆరేసుకోవాలి. పైన అంటే ఒక రవ్వ వాడాలన్నమాట. అది వాడితే మెత్తంగా వంగిపోతుంది రేఖ నీట్గా. ముందుగా ఎందుకంటే ఒక బద్ద ఒకటి కోసుకోవాలి, సన్న బద్ద తీసుకోవాలి, తీసిపోద్ది అనమాట. ఈ బద్ద ఎందుకంటే నేను మళ్ళీ చూపిస్తాను ఈ బద్ద ఎందుకు ఉపయోగపడుతుంది అనేది. ఇందాక ఎండబెట్టాం కదా, ఇది తాటాకు అయితే ఇప్పుడు ఒకరు వాడింది అనమాట. ఇది వాడిన తర్వాత అంటే ఇప్పుడు దీని ఎన్ని ఉపయోగాలుగా వాడతారో దీంట్లో మీరే చెప్పాలి. నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా. అంతకుముందు దినాలలో అయితే ఇప్పుడు పొలాలకి బీళ్ళల్లోకి వెళ్ళామనుకో, మా పక్క బీళ్ళు అంటాం, అడవి పక్క అడవులు అంటారు, మా పక్క అయితే బీళ్ళు అని చెప్పని అంటారు. అప్పుడు అలాంటి సమయాలలో బావిలు ఉండేది, ఆడాడ బీళ్ళల్లో ఆడొక ఆడ బావిలు ఉండేది. అలాంటప్పుడు ఇలాంటి మంగపాయ రేగపాయ చీల్చుకునేదను, రేగకాయ రేఖ ఎలా కట్టాలో బాగా ఆరిపోయింది.
చల్లంగా ఈ విధంగా ఉంచుకోవాలి, చినిగి పాకోకుండా. అంటే రేఖ కట్టి చాలా రోజులైంది, అప్పటికి కడుతుండ. ఈ విధంగా ఉంచుకోవాలి చల్లంగా. రైట్, వంగిపోయేసింది. ఇదనమాట లెక్క.
ఇంకా వాడాలి బాగా.
ఇంకా బాగా కానీ వాడితే ఇంకా సూపర్ ఎక్సలెంట్గా వస్తుంది. తాటి రేఖ కట్టే సరైన పద్ధతి ఇదేనమాట. ఇప్పుడు దీంతో నీళ్ళు తాగేటప్పుడు మేము అప్పుడు బీళ్ళ మీదకి పోయినప్పుడు ఆ నీళ్ళు దాకం వేసినప్పుడు ఇలాంటి బరికితో కోసుకునేటప్పుడు, బరికితో పాయ ఇట్లా ఇప్పుడు ఎట్ట కోసుకొచ్చాం పాయ, అట్లాంటి పాయ కోసుకునేది. అప్పుడు ఈ విధంగా మళ్ళీ ఇచ్చేది, ఈ విధంగా. దీన్ని రకరకాలు కడతారు దీన్ని ఇలాగా చూడండి. ఇది ఫిట్టింగ్ కూడా బాగుంటుంది చూడండి. ఇలాగ అయిపోయింది. లోపల చూడండి ఎంత నీట్గా ఉందో. లోపలైతే బాగా నీట్గా ఉంది. దీని ఇంకొక మోడలు, దీన్ని మామూలుగా కోసేస్తారు. తోక ఎట్ట కడతారంటే ఇటు తిప్పేదను ఈ విధంగా ఇట్ట, ఈ విధంగా ఇటు మళ్ళీ చేస్తారు అన్నమాట. మళ్ళీ చేసి మళ్ళీ ఇక్కడ ఒక కట్టు, ఇక్కడ ఒక కట్టు ఇలాగ వేస్తారు, ఇలాగ వేస్తారు పట్టుకునే దానికి, ఐసో గట్టి పట్టుకునే దానికి. అప్పుడు ఈ రేక అంటే ఇన్నాళ్ళ ఉరికోతలు కోసేది. అప్పుడు దినాలలో కోతలు కోసేది. ఇప్పుడు కాదు మిషన్లు వచ్చి అవన్నీ వచ్చేసిందా. కోతలు మన మనుషులే కోసేది అనమాట. కోసి అప్పుడు రేకలు కట్టేది భోజనాలకి, జనాలకి. ఎంతమంది వస్తే అన్ని రేకలు, నీళ్ళ రేక చిన్నది, ఇట్లాంటిది పెద్ద రేక భోజనానికి. పిల్ల చల్ల అందరూ వెళ్ళిపోయేది అప్పుడు ఆ దినాలలో వాళ్ళ కోసంగా ఈ విధంగా ఉండేది అనమాట. అప్పుడు నీళ్ళు ఎలా చేదుకోవాలా ఏందా అనేది ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు రేగ కట్టేది ఇదిగో ఇంతేను. ఇది ఊరికి చూపించడానికి అప్పుడు దీన్ని కోసేసేది అనమాట ఇక్కడికి. సరేలే. ఇప్పుడు ఈ బద్ద ఎందుకంటే ఈ విధంగా నార చీల్చేది, ఈ విధంగా. ఈ చాలా చాలా పనులు అప్పుడు పనులు, అప్పుడు దినాలలో పనులు అనమాట.
పెద్దవాళ్ళ నాటి దినాలలో నీళ్ళ కోసం నీళ్ళు తాగేదానికి ఎన్ని ప్లాన్లో చూడండి. ఆ కాలువలలో నీళ్ళు ఉండేది. నీళ్ళంటే బావులు ఉండేది అప్పుడు. నేల బావిలు ఉండేది. ఈ అందుకుగా అనమాట ఈ దాంట్లోంచి నీళ్ళు ఎట్ట వస్తాయి, పైకి రావు. అప్పుడు దీన్ని ఈ విధంగా కట్టుకునేది అనమాట. అప్పుడు ఇది లెక్క. ఇప్పుడు ఎట్ట వచ్చేసింది, ఈ విధంగా వచ్చేసింది. ఈ తాడిని నేను మట్టంగా చూపిస్తున్నాలే. ఆ దినాలలో నీళ్ళు తాగే వాళ్ళు ఎట్ట చేసేదంటే బావిలలో నీళ్ళు కావాలనుకున్నప్పుడు అంత ఇదే. అప్పుడంటే ఆ దినాలలో నీళ్ళ బాటలు అనేటివి ఉండేది లేదు. కాకపోతే ఇప్పుడు నీళ్ళ బాటలు ఉన్నాయన్నమాట. అందుకని అప్పుడు వీటిని అప్పటికప్పటికే కోసుకొని ఇదిగో ఇప్పుడు ఇట్ట ఈ విధంగా బావి ఉందనుకో, ఇప్పుడు ఇదిగో ఈ విధంగా తాడు మధ్యలో తాడు కట్టుకునేది. ఇప్పుడు కింద నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, కింద నీళ్ళు కనిపించినప్పుడు బావిలోకి ఈ విధంగా దించుకునేది వీటిని. అంటే నీళ్ళు తాగేదానికి నేను చెప్తునేది, మనం నీళ్ళు తాగాలనుకుంటే బావిలోకి ఈ విధంగా దించుకుంటారు. అప్పుడు ఇట్ట పైన ఆ చెత్తలు గిత్తలు ఏమైనా ఉన్నాయి అనుకో, ఆకురాలు ఉంటుంది బావిలో. అప్పుడు అదిగో అలాగా చూసిరా, నీళ్ళు చూడు ఎలాగ వచ్చేసినాయి, నీళ్ళు వచ్చేసినాయా అంటే ఇది తుర్రి పడిందిలే ఒక రవ్వ. అప్పుడు తుర్రినా అప్పుడు నీళ్ళు ఉన్నాయి తాగేదానికి, దాహం తీరేది అనమాట. అప్పుడు చూసిరా ఎలా వచ్చిందో ఇది అనమాట. అప్పుడు ఈ విధంగా నోట్లో పోసుకొని తాగేది నీళ్ళు, ఈ విధంగా చేదుకొని. సరే నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇట్లాంటివి చూడరు ఇప్పుడు అప్పుడు పాత దినాలలో జరిగినటి సంఘటనలు అన్నమాట ఇప్పుడు నేను చూపిస్తుండేది. లేదంటే ఈ నేను చెప్పేది కరెక్టో కాదో మీకు తెలుసుకోవాలనుకుంటే వెనక్కి చాలా వెనక్కి వెళ్ళిపోవాలా. సరే చూడండి, అయితే అలా ముంచెక్కునేది చూసిరా, తొట్టిలాగా వచ్చేసింది. ఈ అంతకుముందు వెనకటి రోజుల్లో సంగతులు ఇప్పుడు మేము చూసి చేసి చూపిస్తున్నమాట. ఇలా చేందుకునేది ఆ తాడులాగా చేందుకోవటం, వాళ్ళ దాహం తీర్చుకునేది. గొర్రెలు కడవలు పొట్టేళ్ళు కడవలు కూడా ఈ విధంగా చేదుకొని బావిలో నీళ్లు తాగేది. ఇప్పుడు ఈ దినాలలో అలాగా డబ్బాలు ఎత్తుకొని పోయి దాహం తీర్చుకునే వాళ్ళు కాదనమాట. అప్పుడు ఈ విధంగా చూసారనుకుంటున్నాను. ఇప్పుడు నేలకి చిన్నది పెద్దది అని చెప్పని ఇప్పుడు నేను కట్టులా. ఇప్పుడు పాత దినాలలో అయితే ఎవడో ఒకడు చూస్తారు, ఓహో ఇది మనం కట్టి పెట్టినారు, ఎవడో ఒకడు బావి కట్టే ఉంటాయి, ఎండిపోయిన రేఖలు కట్టేసి నీళ్ళు ముంచుకొని తాగేసి వెళ్ళిపోయిన వాళ్ళ రేఖలు ఈ విధంగా ఉంటాయి. సరే, ఈ రేఖ అయితే నేను ఎలా తయారు చేశానో చూశారు కదా. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.